లార్డ్. ఈరోజు మన అంశం మారు మనసు కలిగి జీవించడం, పాప క్షమాపణ పొందడం ఎలా? లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో చదువుదాం. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును అని రాసి ఉంది. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే యేసుక్రీస్తు వారు పరిసయ్యులకును శాస్త్రులకును ఒక ఉపమానం చెప్పడం చూస్తాం. ఎందుకనగా ఆయన పాపులతో కలిసి భోజనం చేస్తున్నప్పుడు పరిసయ్యులను శాస్త్రులను చూసి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేస్తున్నాడని చాలా సనుగుకొనిరి. చూడండి, ఇక్కడ వాళ్ళు బయటికి యథార్థంగా చెప్పట్లేదు, సనుక్కున్నారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానం ఇది. మనం బాగా గమనిస్తే వాళ్ళు సనుక్కున్నారు, యథార్థంగా బయటికి చెప్పలేదు. కానీ దేవుడు మన హృదయాన్ని ఎరిగినవాడు. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. అటువలే మారు మనసు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును అని ఉంది. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే దేవుడు మన పాపాలను క్షమించేవాడు, కరుణించేవాడు, ఆదరించేవాడు. ఆయన పాపులను కూడా ప్రేమించేవాడు. అందుకే చెప్తున్నాడు, మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. మన బైబిల్లో దేవుడు క్షమించిన కొందరి వ్యక్తుల విషయమే గురించి మాట్లాడుకుందాం. మొదటి వ్యక్తి లూకా సువార్త 7వ అధ్యాయం 37, 38 చదువుకుందాం. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ యువతయో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనతో తాను అనుకొనెను. ఇక్కడ మనం ఈ పరిసయ్యుని గురించి చూస్తే ఒకటి అర్థమవుతుంది, అతడు ఒక విశ్వాసి కాడు, అలానే పాపాత్ముడు కాడు. మనకి దేవుడు చెప్తాడు కదా, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేక చల్లగానైనా ఉండు, కానీ వెలువెచ్చగా మాత్రం ఉండొద్దు అని. ఈ వాక్యం వ్యక్తి జీవితం కూడా అలానే ఉంది. అందుకు యేసు సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనున్నానని అతనితో అనగా అతడు, బోధకుడా, చెప్పుమనెను. చూడండి, లూకా సువార్త 7వ అధ్యాయం 44వ వచనం. ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకునుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినవని నీతో చెప్పుచున్నాను. ఇక్కడ మనం పాపాత్మురాలైన స్త్రీని మనం చూస్తాం. ఆమె పాపక్షమాపణ కోసం యేసుక్రీస్తు వారిని వేడుకోవడం చూస్తాం. ఇక్కడ మనం గమనించాల్సింది పశ్చాత్తాపన. ఆ స్త్రీ తాను చేసిన పాపాల నిమిత్తం ప్రాధేయపడటం చూస్తాం. అలాగే మనలో చాలామందికి అనుమానాలు ఉంటాయి. మన ప్రార్థన దేవుడు వింటాడా, మన పాపాలు పోతాయో లేదో అని ఆలోచిస్తాం. చాలామంది మారు మనసు పొందితే బాప్తిసం తీసుకున్నాక మనకి ఇష్టమైన పనులు చేయలేం అని బలలో పాల్గొనడానికి వెనకడుగు వేస్తుంటారు. కానీ అలా ఉండకూడదు. ఎందుకనగా ఒక పాపి మారు మనసు పొందు విషయమే పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును అని ఉంది. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. నిత్య నివాసం, నిత్య జీవితం పరలోకంలో ఉంది. కాబట్టి ఆ స్త్రీని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పశ్చాత్తాపన పడటం, దేవుని దగ్గర మన పాపాలని ఒప్పుకోవడం. లూకా సువార్త 7వ అధ్యాయం 48వ వచనం చూస్తే ఆ స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు క్షమించడం చూస్తాం. ఇప్పుడు ఇంకొక స్త్రీని చూద్దాం. యోహాను 4వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులతో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. మనకు సమరయ స్త్రీ గురించి తెలుసు. ఆమె యొక్క వ్యభిచారి. ఆమెను యేసుక్రీస్తు ప్రభువారు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్తాడు. ఆమె నాకు పెనిమిటి లేడు అని చెప్తుంది. అందుకు యేసు నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరి, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. చూడండి, ఆ సమరయ స్త్రీ దేవునితో ఏ ఒక్క విషయం దాచకుండా నిజాయితీగా తన జీవితం చెప్తుంది. ఒకవేళ ఆమె పెనిమిటి ఉన్నాడు అని పదం చెప్పినా ఆయనకి నిజం తెలుసు. ఎందుకనగా ఆయన సర్వంతర్యామి. మనం చేసే ప్రతి పని ఆయన గ్రహిస్తుంటాడు. కాబట్టి మనం ఎవరి దగ్గర అబద్ధం చెప్పినా మనం చేసే పాపాల నుంచి తప్పించుకుంటామో లేదో, కానీ దేవుని దగ్గర నీతిగా నిజాయితీగా విశ్వాసంతో ప్రార్థించాలి. మనం ప్రవర్తన ఆయనకు ప్రీతికరంగా ఉండాలి. ఆ సమరయ స్త్రీ వ్యభిచారి అయి ఉండొచ్చు, కానీ ఆమె యేసుక్రీస్తు దగ్గర మాత్రం నిజాయితీగా ఉంది. ఆమె ప్రవర్తన ఆయనకి ప్రీతికరంగా అనిపించింది.
అందుకే ఆమెను దేవుడు ఒక సాక్షురాలుగా వాడుకున్నాడు. ఆమె వలన ఎంతోమంది సమరయులు దేవుని యందు విశ్వాసం ఉంచారు. అలాగే మనం కూడా ఆ స్త్రీ వలె నీతిగా, నిజాయితీగా మనం చేసే పాపాలన్నిటిని ఒప్పుకుంటూ మనం పశ్చాత్తాపన పడితే మనం క్షమించబడతాం. మన దేవుడిని శిక్షించేవాడు కాదు, ఆయన పాపులను కూడా ప్రేమించేవాడు. కీర్తనలు 16వ అధ్యాయం 4వ వచనం చూడండి. యెహోవాను విడిచి వేరొకని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును. ఇక్కడ మనం చెప్పాల్సింది వేరొక దేవుని గురించి అని కాదు, కానీ దేవుని కన్నా, మన దేవుని కన్నా ఏదిగా దేన్నైనా ఎక్కువ ప్రేమించినా, ఆహారం గురించి కానీ, వస్త్రం గురించి కానీ, ఏం తిందుమా, ఏం ధరించుదుమా, ఏం త్రాగుదుమా అని కూడా ఆలోచించకూడదు. మనం దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి. దేవుని కన్నా మనం ఎవరిని ఎక్కువ ప్రేమించినా అదే ఆజ్ఞ అతిక్రమమే అవుతుంది. 32వ అధ్యాయం 1వ చదువుకుందాం. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. ఇక్కడ మనం చూడాల్సింది మన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందాలి. మనం తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేస్తుంటాం. కానీ మనం దేవుని దగ్గర మనం చేసే ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. అది ఖచ్చితంగా జరగాల్సిందే. అలాగే మనం కూడా మన పాపాల నిమిత్తమే దేవుని దగ్గర ప్రాధేయపడాలి. ఆయన ఒకసారి మనల్ని క్షమిస్తే మన పాపాల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకేలా ఉండేవాడు. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి త్వరగా మనం మారుమనసు కలిగి ఆయన రాకడ కోసం ఎదురు చూడాలి, రక్షణ పొందాలి. మనం ఆయన రాకడ సమయంలో ఆయన కోసం ఎదురు చూస్తూ ఆయన బిడ్డగా ఈ లోకం నుంచి వెళ్ళాలి. ఆమెన్.